హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారము. ఈరోజే మంగళవారం రాత్రి 9 గంటల తరువాత ఆవాలను ఇలా రోడ్డు మీద పడేస్తే చాలు, వద్దన్నా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీ దశ తిరిగిపోతుందని, ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని మన పెద్దలు చెప్తున్నారు. ఆవాలతో ఈ ఉపాయాన్ని పాటించినట్లయితే మీ ఇంట్లో ఉన్న చెడు మొత్తం కూడా వెళ్ళిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. నరదిష్టి, నరకం, శత్రుపీడ ఇలాంటి వాదనాన్ని కూడా ఈ ఆవాల పరిహారంతో పూర్తిగా పోతాయి. ఎందుకంటే ఆవాలు చాలా శక్తివంతమైనవి. ఆవాలకు విపరీత శక్తులు ఉంటాయి. నెగటివ్ ఎనర్జీని తొలగించే అద్భుత శక్తులు, దుష్టపీడలను, చేతబడులను తిప్పికొట్టే శక్తి ఆవాలకు ఉంది. దిష్టి తీయడానికి ఆవాలను ప్రధానంగా వాడుతుంటారు. పిల్లలు విజయాలు సాధించినప్పుడు, అందరూ వారిని బాగా పొగిడినప్పుడు అతిగా నీరసం ఆవహించి అడ్డం పడ్డ దిష్టి తీస్తారు. దిష్టి తీస్తే పిల్లవాడు కలత నిద్రపోవటం, నిద్రలో ఉలిక్కి పడుతూ లేవడం అంటే ఆ లక్షణాలు లేకుండా ఉంటాయి. పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అనేక వేడుకల్లో పాల్గొనడం వలన చుట్టూ అంతా గుమ్మికూడటం వల్ల పిల్లలు లేదా పెద్దలు కొంత అనారోగ్యానికి గురి అవుతూ ఉంటారు. అందుకే పెళ్ళిళ్ళలో, పుట్టినరోజుల్లో అప్పుడల్లా కూడా విధిగా హారతి ఇచ్చి చివరలో ఎర్ర నీళ్ళతో దిష్టి తీస్తారు. ఎర్ర రంగు పదే పదే చూడటం వల్ల అనేక రోగాలు పోతాయి. మనసుకు ప్రశాంతతో పాటు ధైర్య గుణం కూడా వస్తుంది. అందరూ ఆవాలతో, ఉప్పుతో దిష్టి తీస్తారు. ఇంకొందరు కోడిగుడ్డుతో, మరికొందరు నూనెలు ముంచిన చిన్న గుడ్డ ముక్కతో దిష్టి తీసి కాల్చివేస్తారు. ఇలా రకరకాలుగా దిష్టి తీయవచ్చు. అయితే ప్రత్యేకించి ఆవాలతో మంగళవారం రోజు ఈ pariharam చేసి రోడ్డు మీద పడేస్తే మీకు ఉన్న కష్టాలు, దోషాలు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మరి మంగళవారం రోజు ఆవాలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఉప్పు లేని ఆహారం పెట్టి శిశువుని టేస్ట్ చేసిన గురువు కథను విందాం. ఒక గురువు తన శిష్యుడికి ఒక పరీక్ష పెట్టాలి అనే బుద్ధి కలుగుతుంది. దాంతో ఆ శిష్యుడు తన దగ్గరకు వచ్చిన రోజే ఆ గురువు తన భార్యకు శిష్యుడికి చేసే వంటకాలలో ఏమాత్రం కూడా ఉప్పు లేకుండా ఉండాలి అన్నాడు. అలాగే చేస్తుంది.
గురుపత్ని ఇక శిష్యుడు కూడా ఉప్పులేని వంటలు అలాగే తింటున్నాడు. అలాగే గురువు కూడా సంతోషంగా విద్యలను ఒక్కొక్కటి నేర్పుతూ ఉన్నాడు. కొంతకాలం క్రమంగా జరిగింది. ఒకరోజు శిష్యుడు ఒక్కడే ఉన్నాడు. బోరు కొట్టి వీధి బయటకు వెళ్ళి అన్నీ చూస్తూ చల్లగాలికి దారిలో ఒక ఆలోచన వచ్చింది. అది ఏమిటి అంటే, ఈ గురువుగారు నాకు ఇంకా ఏం చెప్తాడు, నాకు అన్నీ వచ్చేసాయి కదా, ఏమైనా కావాలి అంటే విషయం చెప్పడానికి నాకు చాలామంది తెలుసు కదా అని అనుకున్నాడు. కానీ ఈ విషయం గురించి గురువుతో చర్చించే సాహసం చేయలేదు. ఎప్పటిలాగే మర్నాడు భోజనానికి వచ్చాడు శిష్యుడు. కూర్చున్నాడు. భోజనం గురుపత్ని వడ్డించారు. శిష్యుడు భోజనం చేయడం ప్రారంభించాడు. ఆ ఆహారంలో కూడా ఉప్పు తక్కువ వేశారు. వెంటనే శిష్యుడు, అమ్మగారు దీంట్లో ఉప్పు మర్చిపోయారు అన్నాడు. అన్నిట్లో కూడా ఉప్పు లేదు అన్నాడు. భోజనం అయిపోయింది. అప్పుడు శిష్యుణ్ణి గురువుగారు పిలిచారు. అబ్బాయి, ఇంకా నీకు నా దగ్గర విద్య రాదు, ఆ అర్హత నువ్వు కోల్పోయావు, మరో చోటికి వెళ్ళి నేర్చుకో అన్నారు. గురువు మాటలు విని శిష్యుడు తన మనసులోని మాట గురువికి ఎలా తెలిసిందా అని ఆశ్చర్యపోయాడు. అప్పుడు గురువు, నేను ఇన్ని రోజుల నుంచి కూడా నీకు ఒక్కడికే భోజనంలో ఉప్పు లేకుండా పెడుతూ ఉన్నాను. రుచి తెలుసుకునే శ్రద్ధ నీకు విద్య మీద ఉండేది, కానీ ఈరోజు నీకు విద్య మీద కంటే రుచి మీద శ్రద్ధ పెరిగి విద్య మీద శ్రద్ధ తగ్గింది. అందుకే నీకు ఉప్పు లేదు అన్న విషయం ఈరోజు మాట్లాడావు. ఇక నీకు విద్య రాదుపో అన్నాడు గురువు. ఈ కథ యొక్క ఘనమైన అర్థం ఏమిటంటే, మనకు శ్రద్ధ ఉన్నప్పుడు ఈ రుచులు, షోకులు, పనికిమాలిన కోరికలు, ఆర్భాటాలు, స్త్రీ వ్యామోహం లాంటి అనవసరమైన విషయాలు మనసులోకి రానేరావు. ఆ శ్రద్ధ ఎప్పుడైతే తగ్గుతుందో ఇవే కాకుండా ఇంకా చాలా చాలా అవలక్షణాలు చాలా తేలికగా వచ్చేస్తాయి. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమవుతూ ఉన్నారో, ధనం సంపాదించలేకపోతున్నాం అని, సంపాదించిన ధనం చేతిలో నిలవట్లేదని దిగులు పడుతూ ఉన్నారు, వారందరూ కూడా మంగళవారం రోజు రాత్రి సమయంలో, అంటే బాగా చీకటి పడిన తర్వాత రాత్రి 9 గంటల తరువాత ఒక 2 స్పూన్ల తెల్ల ఆవాలు తీసుకోండి. ఆవాలు లేకపోతే మామూలు ఆవాలు తీసుకోండి, కానీ తెల్ల ఆవాలతో ఈ pariharam చేస్తే మాత్రం 100కు 100% ఫలితాలు వస్తాయి. ఇంటి యజమాని కానీ యజమాని భార్య కానీ ఈ pariharam చేయాలి. ముందు 2 స్పూన్ల ఆవాలు తీసుకొని ఆ ఆవాలను మీ చేతిలో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరిగేయండి. Bedroom, kitchen, hall, storeroom, bathroom ఇలా అన్ని రూమ్స్లోకి వెళ్ళి ఒక్కసారి తిరిగేయండి. అలా తిరిగేసిన వెంటనే ఇంటి బయటకు వచ్చేసి మీ ఇంటి చుట్టూ కూడా 3 సార్లు తిరగండి. ఆవాలను చేతిలో పట్టుకొని ఇంటి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేసినట్టు తిరగండి. అలా తిరిగేటప్పుడు మా ఇంటి మీద ఉన్న చెడు దృష్టి, నరకన్ను, నరులు, ఏడుపులు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోవాలి అని 3 సార్లు మనసులో అనుకోండి. ఇలా 3 సార్లు మీ ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేసిన ఆవాలను పట్టుకొని వెళ్ళి ఏదైనా చెట్టు మీద పడవేయండి. అంటే 2-3 రోడ్లు కలిసే చోట పడేయండి. ఇక ఆవాలకు మీకు ఎటువంటి సంబంధం లేదు. అలా ఆవాలు రోడ్డు మీద విసిరేసి వెంటనే వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొని వెళ్ళండి. ఇలా ఈ చిన్న pariharam చేయడం వలన మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి. ఆర్థిక సమస్యలే కాదు, నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, శత్రుబాధలు, శత్రుపీడలు అన్నీ పోతాయి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇంట్లోనే వారిపై ఉన్న దిష్టి దోషాలు పోతాయి. కష్టాలు, బాధలు, మానసిక సమస్యలు అన్నీ పోతాయి. కనుక అందరూ కూడా ఇలా చేయండి. ఆదివారం రోజైనా సరే ఈ ఆవాల pariharam చేస్తే చాలు, ఇంట్లో చాలా మంచి జరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ, కష్టాలు, సమస్యలన్నీ కూడా పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనకవర్షం కురుస్తుంది. వద్దన్న లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంగళవారం రోజు రాత్రి 9 గంటల తరువాత ఆవాలతో ఈ చిన్న pariharam చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.